నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువు యొక్క మార్పు మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తున్నారు. మరి ఈ మార్పు రీత్యా మనం ధనుసు రాశి వరకు మాట్లాడుకోవడం జరిగింది.
అవునవును,
ఇక మకర, కుంభ, మీన రాశుల వాళ్ళకి ఎలా ఉండిపోతుందండి?
తప్పకుండా అమ్మా. మకర రాశి వారిది కూడా ఇందాక వృశ్చికం చెప్పినట్టుగా మన పెనంలో నుండి పొయ్యి మీద పడ్డట్టుగా ఈ యొక్క చపాతి, ఎందుకంటే ఆరో స్థానంలోకి గురువు చాలా ఇబ్బంది. అయితే ఈ విధంగా వీరికి కూడా, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈ సమయంలో మనకు దగ్గరలో ఉండేటువంటి వ్యక్తుల నుండి మనకు కొంత అంటే శ్రమించాల్సి వస్తుంది. మనం ఇప్పుడు ఎవరో ఒకరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టారనుకుందాం. సో వారి కోసం మనం ప్రమోషన్ చేయాల్సి వచ్చేటువంటి పరిస్థితి. అంటే శ్రమ అధికంగా అయ్యే శ్రమ వీరు అధికంగా చేయడము, ఫలితం రాకపోవడం ఆ విధంగా ఉంటుంది.
ఫలితం రాకపోవడం ఉంటుందా? ఓకే.
కనుక ఎక్కువగా ఆలోచించి మీ యొక్క బుర్రను ఖరాబ్ చేసుకోకండి.
రెండో ఇంట్లో రాహు కూడా ఉండబోతున్నారు, ఎట్లా?
అవును, ధనపరమైనటువంటి అంటే ఏమైనా ధనము రావాల్సి ఉన్నా లేదా ఆ మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కానీ లేదా ఏదైనా ధనానికి సంబంధించింది కొంతమేర వీరికి నెగిటివ్గా ఉంది, పాజిటివ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా ఆన్లైన్ రిలేటెడ్ కానీ లేదా ఈ ఎగుమతి దిగుమతులు అంటే లైక్ ఏదైనా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్టెడ్ ఆ దానికి సంబంధించినటువంటి దాంట్లో డబ్బు కనబడే పరిస్థితి ఉంటుంది.
ఎక్స్పోర్ట్.
అండ్ భార్యాభర్తలలో కొంతమేర చిన్న చిన్న గొడవలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. 100% ఇద్దరిలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంటుంది. సో మకర రాశికి సంబంధించినటువంటి భార్య ఉంది అనుకుందాం, భర్త గారికి కొంతమేర జాబ్లో స్థానచలనాలు కానీ ప్రదేశ మార్పులు ఉండేటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మకర రాశి వారు కూడా దత్తాత్రేయ స్వామి కానీ లేదా లైక్ ఏదైనా గురువుకు సంబంధించింది చక్కగా కూడా చేసుకొని వినియోగించుకోండి. స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి పండ్లు అంటే అరటిపండు కానీ దోసకాయ కానీ స్వీట్స్ కానీ బ్రాహ్మణులకు కానీ లేదా పిల్లలకు స్వీట్స్ కానీ ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు బయటికి వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా నోటిని తీపి చేసుకొని వెళ్ళండి. కాస్త శర్కర కానీ బెల్లం కానీ ఏదో రకంగా.
రైట్. ఇక కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు, ఈ మార్పు ఎలా ఉంటుంది? పంచమ స్థానంలో గురువు ఉన్నారు కరెక్టే, కానీ లగ్నాతు రాహు రాబోతున్నాడు. మరి ఈ పరిస్థితి ఎలా ఉంటుందో అనుకోవచ్చు కుంభరాశి వారికి?
కుంభరాశి ఎవరిదైతే ఉందో వారికి వారి జాతకంలో రాహువు కనుక ఒకవేళ వృశ్చికంలో ఉన్నట్టయితే ఇబ్బంది మాత్రం చాలా ఉంటుంది వీరికి. ఒకవేళ వృశ్చికంలో రాహు ఉంటే కుంభరాశి వారికి ఈ రాహు మార్పు వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. కానీ పంచమాతు గురువు ఉన్నాడు, దానివల్ల వివాహం కాని వారికి వివాహం కానీ, సంతానం కాని వారికి సంతానం కావచ్చును. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతాన యోగం కూడా అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు కొందరికి 9-10 సంవత్సరాలు అయింది వివాహం జరిగి అనుకుందాం, పిల్లలు లేరు.
బా
సో వీరికి పంచమ గురువు గోచారంలో ఇప్పుడే కదా వచ్చేది ఒకవేళ. సో అప్పటి నుండి కూడా వీరికి కొంత నీచబడినటువంటి దశ అంతర్దశలు వీరి జాతకంలో నడుస్తూ ఉంటే ఇబ్బంది. కనుక టక్కనే వీరికి సంతానాన్ని ఇచ్చేస్తాడు. విదేశీ ప్రయాణం, దీంతో పాటుగా ఉన్నత చదువులు, అదేవిధంగా ఈ యొక్క కుంభరాశికి సంబంధించినటువంటి వారికి పిల్లలకు వివాహం జరగడం కానీ, ఈ పిల్లలకు సంబంధించి సంతానం కావడం కానీ, ఇప్పుడు తల్లిదో తండ్రిదో కుంభరాశి అనుకుందాం, వారి పిల్లలు కూడా మంచిగా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. పంచమ గురువు కనుక పిల్లలు మంచి సెటిల్మెంట్ కానీ, పిల్లలు ఒక వెలుగు వెలుగుతారు అనుకో, అంతే. మకర ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి పిల్లలు ఒక వెలుగు వెలుగుతారు అన్నింట, అంతే
రైట్, మంచి సంచారమే ఇది వీరికి మాత్రం.
అంతే
రైట్, ఇక మీనరాశి, ఫైనల్ గా మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది? 4వ స్థానంలో గురువు యొక్క సంచారం, అలాగే వ్యయంలో రాహు యొక్క సంచారం. సూపర్.
అంతే. ఎందుకు అంటే గడిచిన రోజులు చూసుకున్నట్టయితే ఈ యొక్క మీనరాశి వారికి ఏలినాటి శని, అంటే ఈ ఏలినాటి శనిలో ఏం జరుగుతుంది అంటే అవకాశాలు వస్తాయి, వీరు సద్వినియోగం చేసుకుంటారా చేసుకోరా అనేటువంటి ఒక తర్జన భర్జన అవుతుంటారు.
ఎలా ఇప్పుడు రెండో భావంలో కూడా ఉన్నారు.
బట్ ఈ రాహువు 11వ భావానికి రావడం వల్ల మీడియా రంగంలో ఉండేటువంటి వారికి, సినీ స్టార్స్ కానీ, హీరోలకు, హీరోయిన్లకు, ఎవరైతే మనం ఫోన్లో చూసేటువంటి వారికి 12వ భావంలో ఉండడం వల్ల వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు, ఖచ్చితంగా మంచి పేరు ప్రఖ్యాతలు, గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా వీరికి సన్మానాలు కావచ్చును, లేదా ఇంకేదైనా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా.
వీరికి రాహు 12వ స్థానంలో.
కానీ మీరు దానిని యూజ్ చేసుకోవాలి. 12వ భావంలో రాహు ఉండడం వల్ల చెడు వ్యసనాలు ఉంటవి, మత్తు పదార్థ బానిస అవడం ఉంటుంది, ఇంకా ఇంకా ఉంటాయి. మనము ఆ వైపు వెళ్ళకుండా ఈ వైపు వెళితే బాగుంటుంది. ఆధ్యాత్మికతకు ఇంకా దగ్గర వైపుగా వెళ్ళండి.
మరి అలా గురువు సహాయపడతారు అని అంటున్నారు.
అవును, ఇలా వెళితే బాగుంటుంది. సో ఎప్పుడైతే మనకు ఈ చెడు వ్యసనాలు కానీ, అంటే పిల్లలను కనిపెడుతూ ఉండండి. మీనరాశి పిల్లలు ఎవరైతే ఉన్నారో 17 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల లోపు, 23 సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో మీనరాశికి సంబంధించిన వాళ్ళని ఇప్పుడు అబ్జర్వ్ చేయండి బాగా. ఇంకా చెడు వ్యసనాలు కానీ ఏదైనా లైక్ అవైతే ఉంటవి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి.
రైట్ రైట్, రెమెడీస్ ఏంటండి?
జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు ఉంటవి. వీరికి రెమెడీ అంటే దుర్గా.
దుర్గా
దుర్గా అమ్మవారికి ప్రతి శుక్రవారం రాహుకాలం సమయంలో దీపారాధన, నిమ్మకాయతో పులిహోర చేసి నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. అట్టి నిమ్మకాయలో మిరియాలను వేయండి, కొన్ని మిరియాలను వేసి నలుగురికి పంచండి. లేదా శనివారం రోజు దద్దోజనాన్ని చేసి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పంచండి, అందులో కూడా మిరియాలను వేయండి.
రైట్. గోచార సంచారం, గురువు యొక్క సంచారం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి చాలా అద్భుతంగా వివరించారు. గురువు యొక్క కాళ్ళను పట్టుకోవడం అనేది అనివార్యం చాలా వరకు చాలా రాశుల వారికి అనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అటు దత్తాత్రేయ స్వామి కానీ లేకపోతే వారి ఇష్టం, కృష్ణం వందే జగద్గురు అన్నారు కృష్ణుడు కూడా.
అంతే అంతే.
మరి ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మన వాళ్ళందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా వివరంగా మాకు తెలియజేశారు. కృతజ్ఞతలండి. నమస్కారం.
మహాదేవ.